ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేనైతే ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, సో పల్లెకైతే వచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు చిన్న దూడ అయితే పుట్టింది, పాప. అందుకే చూడండి, ఇంతకుముందు అయితే అన్ని కలర్ మారుతూ ఉన్నాయి, అంటే క్రీమ్ కలర్లో బిస్కెట్ కలర్లో పుడతాయి. సో ఈ దూడ ఒక్కటి ఎందుకు ఇలా తెల్లగా పుట్టేసింది, మాకైతే చాలా ఇష్టం అయిపోయింది. పుట్టి కూడా ఓ 10 డేస్ అలా అయిందంట, మేము చూడలేదు. మేము ఇప్పుడు హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత చూస్తున్నాము. చూడండి ఎంత బాగుందో ఈ బుట్టి. మా నాన్న ఎందుకు వేసాడంటే ఈ బుట్టి మట్టి తింటుందన్నమాట. చూడండి ఇట్లా చిన్న చిన్న మట్టి, ఇవి రాళ్ళు అందు తింటాంది అనేసి మా నాన్న ఈ బుట్టి తొడిగాడు అన్నమాట పాప మూతికి. ఇప్పుడైతే మట్టి తినదన్నమాట. అందుకే ఈ బుట్టి చూడండి ఎంత బాగుందో. గోమాత ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. నాకైతే చాలా ఇష్టమైపోయింది. నేను మా బాబు పొద్దున్నుంచి ఆడుకుంటూనే ఉన్నాము. పాపం నీళ్ళు కూడా పెట్టాము, తాగేసింది. అందుకే చిన్న బుట్టి తొడిగేసరికి మాకైతే విచిత్రం వేసేసింది. ఎంత బాగుందో చూడ ముచ్చటగా ఉంది. ఏమ్మా నీళ్ళు తాగుతావా? చూడు హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పవా, హాయ్ చెప్పు రా ఇటు. వీళ్ళమ్మ మేతకి వెళ్ళింది అన్నమాట. మార్నింగ్ వెళ్ళింది, ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అయింది, ఇప్పుడు వస్తుంది. సో పాపం ఒక్కటే కదా, పొద్దునుంచి ఇంకా ఇంటి దగ్గరే ఉంటుంది. చిన్న దూడ అనేసి మేము పంపించలేదు మేతకి. సో వాళ్ళమ్మ వెళ్ళింది, ఇప్పుడు వస్తుంది అన్నమాట. అందుకే చూడండి బుట్టి చూడండి ఎంత బాగుందో, తెల్లగా పుట్టేసింది. మాకు స్టార్టింగ్ ఫస్ట్ నుంచి మాకు పుట్టిన దూడలన్నీ క్రీమ్ కలర్లోనే పుట్టాయి. సో ఈ దూడ ఒకటే ఎందుకో కలర్ అయితే చేంజ్ అయిపోయింది, తెల్లగా పుట్టేసింది. మాకైతే చాలా ఇష్టం అయిపోయింది మా బాబుకు మాకి. మేమైతే బాగా చూసుకుంటున్నాము హాలిడేస్లో. మాకు ఈ దూడతోనే టైం పాస్ అయిపోతుంది. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పవా? చూడండి కన్నెప్పలు కూడా తెల్లగా ఉండే బుట్ట అయితే మాకు భలే నచ్చేసింది. మట్టి తినకుండా వేసినాడు మా నాయన పాపం. హాయ్ హాయ్ చెప్పవా? ఎందుకు కోపమా? సో వాళ్ళమ్మ లేదు కదా, మార్నింగ్ వెళ్ళింది, ఇప్పుడు వస్తే పాలు తాగుతుంది, అందుకే కోపంగా ఉందన్నమాట. అందుకే హాయ్ హాయ్ చెప్పవా? ఇక్కడ చూడు, ఇక్కడ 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 అదుగో హాయ్ హాయ్. బుట్టి ఇది భలే ఉందిలే మూతికి పాపం. అంటే మనం చూసుకోం కదా, ఒకటే ఉంటుంది. సో అందుకు ఇట్లా చిన్న చిన్న రాళ్ళు ఇవి ఇలా తినేస్తుంది, మళ్ళీ పాపం కడుపు అట్లా నస్తాదేమో అనేసి మేము చూడండి. అందుకే మా నాన్న బుట్టి అయితే తొడిగాడు. కూర్చోవా? ఏమి ముద్దు పెట్ట. హాయ్.
బాగుంది కదా, తెల్లగా పుట్టేసింది, ఎంత బాగుందో. పుట్టి కూడా చాలా రోజులు అయింది దాదాపు. హాయ్ హాయ్ చెప్పవు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎంతమందికి నచ్చిందో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మా దూడ ఎంతమందికి నచ్చిందో. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye friends.